హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనకి ఏపీ రైతులకి 2 లక్షల వరకు రుణమాఫీ అయితే ఉండబోతుంది. సో ఎవరికి ఇస్తారు, వీటికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఎవరు అర్హులు అవుతారో, ఈ పథకానికి ఎప్పటి నుంచి చేసే అవకాశం ఉంది, ఇవన్నీ తెలుసుకునే ముందు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇక్కడ మనకి ఈ 2 లక్షల వరకు రుణమాఫీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం డిస్కషన్ చేద్దాం. రైతు రుణమాఫీ ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు తీపి కబురు తీసుకురావడం జరిగింది. ఎవరైతే రుణాలు తీసుకుంటున్నారో సో వారికి 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు కాలంలో కొంతమేరకు అప్పట్లో రుణమాఫీ చేసిన తర్వాత చేయలేకపోయారు. ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే రైతులు పంటల కోసం రుణాలు తీసుకున్నారో, అంటే క్రాప్ లోన్స్గా, అంటే ప్రభుత్వ బ్యాంకుల్లో తీసుకున్న వారందరికీ, అదేవిధంగా crop loans, gold loans, passbooks పెట్టి తీసుకున్న వారికి పంటలకి అత్యవసరంగా ఎవరైతే తీసుకున్నారో ఇవన్నీ రుణమాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక 15 రోజుల్లో ఎలక్షన్స్ కోడ్ వచ్చే అవకాశం ఉంది. దీనికంటే ముందే జీవో పాస్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నట్లు ఏదేమైనా రైతులకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ 2 లక్షల రూపాయలని ఏకకాలంలో చేయాలి అని ఎవరైతే అప్పు ఉంటుందో వారికి మాత్రమే రుణమాఫీ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ యొక్క రుణాలు ఎవరైతే పంటల కోసం లేదా వాటి పంటల ఖర్చుల కోసం కానీ పంటల అవసరాల కోసం ఎవరైతే తీసుకున్నారో, క్రాప్ లోన్స్ కానీ గోల్డ్ పెట్టి గోల్డ్కి పాస్బుక్ అటాచ్ చేసి తీసుకుంటారో వారందరికీ ఈ యొక్క రుణమాఫీ చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి భావిస్తుంది. మొత్తానికి ఈ యొక్క రుణమాఫీ చేయడానికి చాలా ఖర్చుతో కూడుకున్న విషయమే, కానీ అయినా కానీ తప్పకుండా చేస్తాము. 15 రోజుల్లో జీవో విడుదల చేస్తాము. ఎందుకంటే ఎలక్షన్స్ కోడ్ వస్తే తర్వాత ఈ పథకాన్ని అమలు చేయడం కష్టమవుతుంది కాబట్టి ప్రభుత్వం నుంచి ముందుగానే జీవో విడుదల చేయబోతున్నారు. సో ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నారో ఏపీ ప్రజలు, వారందరూ ఈ వీడియో కింద మీకు ఎంత లోన్ ఉంది, ఏ డిస్టిక్ కామెంట్ చేయండి. ఫర్దర్గా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ రుణమాఫీ పైన కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.